నమస్తే, welcome back to Style Mama YouTube channel. Welcome back to Kingdom review.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్
Sir ఏమైనా చేస్తా సార్, అవసరమైతే ఈ గడ్డి మొత్తం దానిలో పెట్టేస్తా సార్. మీరు ఒక్క మాట ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్.
మొత్తం తగలబెట్టేస్తా సార్.
ఏందో మరి ఏమైనా చేస్తా సార్, ఈ దునియా మొత్తం తగలబెట్టేస్తా అని అంటున్నాడు విజయ్ దేవరకొండ.
ఏమైనా చేస్తా సార్, అవసరం.
విజయ్ దేవరకొండ వాయిస్ నాకు తెలంగాణ స్లాంగ్లో ఉంటుంది కాబట్టి బాగా ఇష్టం. విజయ్ దేవరకొండ గురించి చాలా విషయాలు చెప్పాలి. విజయ్ దేవరకొండ నాకు చాలా చాలా బాగా నచ్చిందంటే అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి తర్వాత రష్మిక మందనతోటి ఒక సినిమా తీసిండు, Geetha Govindam.
Godavari గట్టు మీద రామసలకావే.
Super hit blockbuster movie, నాకు చాలా బాగా ఇష్టం. కాకపోతే ఆయన ఓవర్ యాక్టింగ్ నాకు పిచ్చి లేచిపోతుంది, పిచ్చెక్కుతుంది. ఓవర్ యాక్టింగ్ అంటే కొన్ని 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 విధాలుగా ఏదో పెద్ద తోపు లెక్క. మొన్న రీసెంట్గా సమంతతో ఇట్లాంటి ముచ్చట్లల్లో నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఫార్టీ ఫోర్ సెకండ్స్ అయితే వచ్చింది కింగ్డమ్. బాగానే ఉంది. పోలీస్ వాళ్ళతో స్టోరీ కొంచెం అట్లట్లా మంచిగానే ముందుకైతే వెళ్ళిపోయింది కాబట్టి ఫార్టీ ఫోర్ సెకండ్లో మనం ఏం సినిమా అయితే అంచనా వేయలేము కాబట్టి ఓకే. ఓవరాల్గా అయితే ఈ రివ్యూ గురించి అయితే జస్ట్ ఒక టూ మినిట్సే మాట్లాడతా. నాకు అంత అనిపించలేదు కాబట్టి, అంత అనిపించలేదంటే మంచిగానే అనిపించింది. కాకపోతే ఈ దునియా మొత్తం తగలబెట్టేస్తా గది గీది అంటుంటేనే కొంచెం ఎట్లనో అనిపిస్తుంది. ఇంకా సినిమా అంటే కామన్ థింగ్ ఈ డైలాగులు మొత్తం. కాకపోతే విజయ్ దేవరకొండ ఇవి సినిమాల్లో వాడితే బాగుంటుంది. కానీ ఆడే లంచులుల్లా సమంతతో గట్ల డ్యాన్సులు గీన్సులు గిట్లాంటివే నాకు ఈ చిల్లర వ్యవహారాలే నాకు విజయ్ దేవరకొండ దగ్గర నచ్చదు. ఓవర్ ఓవర్ మాటలు కొన్ని కొన్ని. మొత్తానికైతే కొంచెం ఓకే, ఓవర్గా బాగుంది. నాకైతే మంచిగానే కొంచెం కొంచెం అట్లా అట్లా అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా. మీకు కూడా ఏమన్నా అనిపిస్తే చెప్పురి, కామెంట్ చేయరి. మీరు చూసిన తర్వాత కింగ్డమ్ గురించి ఒక విషయం అయితే తెలియజేయరు. Thank you guys, bye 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 bye. మన ఛానల్ ఎవరైనా చూస్తా లేకుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.